అమ్మా, welcome back to Saiamma Kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు బాగోవాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఏమ్మా, మీకు ఇవాళ మంచి రెసిపీతో వచ్చాను. కాకరకాయ పులుసు పెడదామని వచ్చానమాట. ఎండాకాలం కదా, కాకరకాయ బెల్లం వేసి పులుసు పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం షుగర్ పేషెంట్లు గట్రా ఉన్న వాళ్ళు అయితే ఏమో వేపుళ్ళు చేస్తారో, నేను పులుసు పెడదామని. రండి చూపిస్తాను సింపుల్గా. ఇదిగమ్మా, రెండు కాకరకాయలు, ఒక ఉల్లిపాయ, ఇగో పచ్చిమిరపకాయలు, దాంట్లో వేసి బెల్లం, ఇగో కొంచెం చింతపండు, ఉప్పు, కారం, పసుపు, అంతే, ఇంకేమీ లేదు ఇందులో. అమ్మా, ఇక ఆయిల్ పోస్తున్నాను. అంత సింపుల్గా నేను ఏది వండుకుంటున్నానో మీకు అదే చూపిస్తాను. ఓకేనమ్మా? ఇదిగో నాకు చిన్న చిన్న కుక్కర్లు ఉన్నాయిరా. సింపుల్గా కుక్కర్లో వండేసుకున్నాం అనుకో, రెండు విజిల్తో అయిపోద్ది. సింపుల్గా తొందరగా అయిపోద్ది అన్నమాట. అదిగో ఆయిల్, అంతే. తొందరగా అయిపోయి మీకు చూపిస్తాను. ఇది ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి, చిన్న అయితే రెండు. అందరూ ఇష్టపడరు కదా కాకరకాయ, అందుకని నేను చిన్నగానే చూపిస్తున్నాను. అది ఏమ్మా, ఉండు, గరిటె తీసుకుంటున్నా. బెల్లం నిలవ ఉండట్లా. మేము 2 కేజీలు తెచ్చేసుకుంటాం. బెల్లం ఎండబెట్టుకుని కాసేపు ఎండలో ముక్కల కింద కొట్టేసుకుని, ఒక డబ్బా పెట్టేసుకుని, ఏమో ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎందుకనో నిలవ ఉండట్లేదు మరి. ఇదిగో వాడేది బూరుగుపల్లి బెల్లమే. అంతక్రితం గడ్డ బెల్లం వాడేవాళ్ళం కానీ బాగుండట్లేదని బూరుగుపల్లి బెల్లం వాడుతున్నాం అన్నమాట. ఏమ్మా, ముక్కల కింద కొట్టేసుకుని ఒక రోజంతా ఎండబెట్టేసుకుని చక్కగా డబ్బాలో పెట్టేసుకుని అనుకో, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, పాడవదు అప్పుడు. కొత్త కారం మనం కాకరకాయ కూర ఎలా ఉంటుందంటే ఇప్పుడు చాలా బాగా మంచి కలర్తో, ఇంకేముండదు. అమ్మా, ఇవి గింజలు అవి తీసేసాను. ఇదిగో చక్కగా ఉప్పులో గట్ట పిండి పిసికేసి ఏమి వెయ్యక్కర్లేదు. ఇదిగో అదిగో. ఇది కొంచెం తయారైన కాయ కదా, చాలా బాగుంటుంది. తయారైంది కదా కాయ, వేసేస్తాను ఒకదాని తర్వాత ఒకటి. ఎందుకంటే కుక్కర్లో మళ్ళీ అంత టైం ఏం తీసుకోదు.
ఇదిగో ఉప్పు కొట్టిన ఉప్పు, కారం, బెల్లం పులుపు తగులుతుంది కాబట్టి కొంచెం కారం, దీనికి కూడా 2 స్పూన్లు వేస్తున్నాను. పసుపు అంతే. అయ్యో ఆంటీ ఏంటి ఇలాగ వేసేస్తుంది అనుకోకండి, ఇలాగే వేసుకోవాలి అమ్మా. టైం వేస్ట్ చేసుకుని కొట్టి కొట్టి వేపించి అలాగే ఏముండదు. ఒకదాని వెనకాల ఒకటి వేసుకుంటేనే అన్నీ కరెక్ట్ టైం సరిపోద్ది. ఇవన్నీ కూడా ఒక టైంలోనే ఎగుతాయి అన్నమాట. ఇదిగో ఇప్పుడు నేను ఏం వేస్తున్నాను, ఇదిగో బెల్లం వేసేస్తున్నాను. వేసానా? ఇదిగో నాకు కొద్దిగా ఎక్కువ అన్నట్టుగా అనిపించింది, ఎందుకంటే నేను గ్రేవీ చేసుకుంటానమ్మా. ఇదిగో కొద్దిగా తీసేస్తున్నాను. ఇదిగో గ్రేవీ గ్రేవీ అని పెట్టుకుంటానని చెప్పాను కదా. ఇదిగో ఇదిగో చూడు, కొత్త కారం వల్ల ఎంత బాగా వచ్చేసింది లుక్, చిటుకులో అయిపోద్ది ఇది. దగ్గరగా వస్తుందన్నమాట. సరిపడగా నీళ్ళు పోసుకున్నాను అనుకో, ఇంక అందులో ఏమి వేసేది ఉండదు. అదిగో అరసాల నీళ్ళు, ఓకేనా? ఇదిగో నేను చెప్పిన అది అన్నం అవని, పప్పు అవని, కూర అవని, ఇదిగో ఇలా పెడతాను అలవాటు. ఫస్ట్ నుంచి కూడా ఇలాగ అలవాటు. ఇలా పెట్టుకున్నాం అనుకో, దీని మీద చిందిందంతా ఇక్కడ ఆపేస్తుంది. ఇది కానీ పొయ్యి కానీ పట్టు చూడండి, నా పొయ్యి కట్టాను ఎంత చక్కగా ఉందో చూడండి. ఇదిగో ఇలా పెట్టుకుంటాను. ఇదిగో అన్నీ కూడా సింపుల్గా దగ్గరగా పెట్టుకుంటాను. నీట్గా పొయ్యి దగ్గర మటుకు నీట్గా ఉంచుకోవాలమ్మా వంటగది. అమ్మా 3 విజిల్స్ చాలు, కుక్కర్ కాబట్టి 3 విజిల్స్ మన తొందరగానే అయిపోద్ది, చక్కగా మెత్తగా ఉడికిపోద్ది అన్నమాట కాకరకాయ కాబట్టి. ఫ్రై అనుకో, ఫ్రై అయితే కుక్కర్లో వేయడానికి కుదరదు కదా అమ్మా. ఇదిగో చూడండి, ఇదిగో ఒకసారి అంటిస్తున్నాను కొద్ది దగ్గర రావడానికి అంతే, అంతకన్నా ఏం కాదు. ఇదిగో ఇప్పుడు ఉప్పు కారం అన్నీ చూసేస్తాను.
అన్నీ కరెక్ట్గా సరిపోయినాయిరా. కాకరకాయ ఎప్పుడు పులుసులాగే తినాలి, దగ్గరగా తినకూడదు. చక్క పులుసు అయితే బాగుంటుందన్నమాట. ఓకేనమ్మా. ఇదిగో కాకరకాయ చపాతీలో కూడా తింటున్నారమ్మా. చపాతీ పుల్కా బయట తెచ్చుకుంటాం కదా, పుల్కాలో కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది అసలు. ఒకసారి ట్రై చేయండి. పుల్కాలో కూడా బాగుంటుంది, ట్రై చేయండి. తర్వాత ఇడ్లీలో కూడా బాగుంటుంది, దోశలో కూడా బాగుంటుంది. మనం దోశలు వేసుకుంటాం కదా, వేసుకుని ట్రై చేయండి, ఎంత బాగుంటుందో. మన పుల్కాలో తిన్నాను నేను, చాలా బాగుందన్నమాట. దాన్ని అయిపోయింది. ఇందులో కొత్తిమీర కానీ కరివేపాకులు కానీ ఏమీ వేయకూడదురా, ఇలాగే వండుకోవాలి మనం కాకరకాయ కూర. చాలామంది పోపులు కూడా వేస్తున్నారు, పోపులు కట్ట వేయకూడదమ్మ. ఇది కాకరకాయ కాకరకాయలాగే తినాలి అది, లేదా కేకరకాయ అవుద్ది అప్పుడు. మా అమ్మ చెప్పింది అలాగా. అది ఇది నువ్వు ఎందులో అయినా తినొచ్చు, రైస్లో తినొచ్చు, రొట్టెలో తినొచ్చు, ఇడ్లీ తినొచ్చు, దోశలో తినొచ్చు. ఓకేనమ్మా. ఇదిగో నేను కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తాను కదా, దాని మీద కోతంతా ఆయిల్గా కనిపిస్తుంది మీకు. కూర ఎప్పుడైనా సరే తయారైపోయింది అనుకో, ఆయిల్ బయటకు వచ్చేస్తుంది, మీకు ఎక్కువ వేసినట్టు కనిపిస్తుంది అంతే. మనం వేసేది మెజర్మెంట్ ప్రకారంగానే వేసుకుంటాం. తయారైపోయిన కూర మీకు చూపించేటప్పుడు ఆయిల్ కింద కనిపిస్తుంది అన్నమాట. ఓకేనమ్మా. నాకు సబ్స్క్రైబ్ చేయండి. 100 మంది అయ్యారంట ఇప్పటికి సబ్స్క్రైబర్లు, 700 మంది చూశారంట. మరి మీ అందరు ఫ్రెండ్స్కి చెప్పి, మీ వాళ్ళు బంధువులు చెప్పి, ఇగో సాయమ్మ యూట్యూబ్ ఛానల్ అని చెప్పి, దగ్గర దగ్గర నా చుట్టుపక్కల నాకు తెలుసున్న వాళ్ళే ఉంటారు చాలామంది, తెలియని వాళ్ళకి నేను అందరికీ తెలుసు సాయమ్మ అంటే, లోకల్గా తెలుసు. ఏమ్మా మా వాళ్ళు కర్ణాటకలో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, దుబాయ్లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు. నా ఫ్రెండ్స్ తెలుసున్న వాళ్ళందరూ ఒకరికొకరికొకరికొకరు షేర్ చేసుకుంటున్నారు. విజయవాడలో ఉన్నారు ఏమ్మా. అందుకని ఒకరికొకరికి అయ్యో సాయమ్మ యూట్యూబ్ ఛానల్ పెట్టిందని చెప్పి మీ అందరికీ చెప్పి అందరూ కూడా లైక్ చేయండి. ఓకేనమ్మా. Bye bye. రేపొద్దున మళ్ళీ ఇంకో రెసిపీతో కలుపుతాను. ఓకేనమ్మా.